హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను మీకు దోసకాయ రోటి పచ్చడి చేసి చూపిస్తానండి. దానికోసం మనం ముందుగా పల్లీలు ఇలా ఫ్రై చేసుకుందాం. తర్వాత పచ్చడికి కావాల్సినవండి సన్నగా కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి, టమాటా, చింతపండు ఇవన్నీ కూడా మనం ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. దానికోసం ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడయ్యాక పచ్చిమిర్చి వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. చూసారు కదా, పచ్చిమిర్చి అనేది మంచిగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు మనం అదే ఆయిల్లో ముందుగా వేయించిన పల్లీలు ఆయిల్లో ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. ఎక్కువసేపు వద్దండి, కొద్దిగా చాలు. తర్వాత మనం అదే ఆయిల్లో టమాటా, చింతపండు కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. టమాటా ముక్కలు మగ్గడం కోసం కొంచెం అంతా సాల్ట్ వేసుకుందాం. చూసారు కదా, మంచిగా మగ్గిపోయింది. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి వేసి రోట్లో వేసుకొని కొంచెం అంత సాల్ట్ కూడా వేసుకొని దంచుకుందాం. తర్వాత పల్లీలు ఫ్రై చేసుకున్న పల్లీలు కూడా వేసుకొని దంచుకుందామండి. కొంచెం కచ్చాపచ్చాగా దంచిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు ఒక నాలుగైదు, తర్వాత ఉడికించిన టమాటా, చింతపండు అది కూడా వేసుకొని కొంచెం దంచుకున్నాక మనం దోసకాయ ముక్కలు అవి కూడా వేసుకొని ఆ పేస్ట్ అంతా దోసకాయ ముక్కలకి చక్కగా పట్టే విధంగా కొంచెం అలా దంచుకుందాం. తర్వాత ఈ పచ్చడిని మనం పోపు వేసుకుందాం. పోపుకి సరిపడా ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ జీలకర్ర, తర్వాత ఒక స్పూన్ పోపు గింజలు, కొంచెం కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చండి, కానీ అది నేను మర్చిపోయాను. సో ఈ మిశ్రమాన్ని మనం పోపులో వేసుకొని మొత్తం ఇలా కలిపేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే దోసకాయ రోటి పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. మనం చింతపండు వేసాం కాబట్టి ఒక రెండు రోజులు కూడా నిల్వ ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.